ఒకసారి మిరప తోట అంటే ఫ్యూచర్లో నేను ఇలా చూస్తాను అనుకోలే. అంటే ఎందుకంటే ఈ ఫ్లవరింగ్ చూస్తుంటే మల్లెపూలు ఎలా కాస్తాయో అలా కనిపిస్తుంది అన్నమాట. చూడండి, ఎర్లీ మార్నింగ్ వచ్చా, చాలా చల్లటి ప్రదేశము. ఆ మొత్తం ఎక్కడ చూసినా కానీ ఫ్లవరింగ్ మాత్రము విపరీతంగా కనిపిస్తూ ఉన్నవి. ప్రతి చెట్టుకి నాకు తెలిసి ఒక మూడు వందల నుంచి నాలుగు వందల ఏమంటారు పూతలు ఫ్లవరింగ్ ఉందన్నమాట. ఈ ఫ్లవరింగ్ కనుక మనం ఈ టైంలో ఆపుకున్నట్లయితే మన మిరప పంటలో ముప్పై క్వింటాల దిగుబడి అనేది ఎటు పోదు. సో చూడండి ఎంత నీట్గా ఉందంటే తోట అంతా నీట్గా ఉందన్నమాట. ఈ ఫ్లవరింగ్ రావడానికి మరి ఏం స్ప్రే చేశారు?
హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చాలామంది రైతులు ప్రశాంత్ అన్న ఎపిసోడ్ పెట్టట్లేవు, ఏమైంది, మందుల గురించి చెప్పట్లేవు, ఓన్లీ ఫీల్డ్ వీడియోలు మార్కెట్ వీడియోలు చెప్తున్నావు కదా అని చెప్పి అంటా ఉన్నారు. నేను ఆల్రెడీ ఒక క్రాప్ అయితే ఏరిచ్చాను. సో చూడండి మళ్ళా ఎలా క్రాప్ సెట్ అయింది. ఒక క్రాప్ ఏరిచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు వేసినట్టే తోట అయితే ఇలాగే ఉంది. సో చూడండి చెట్టుకి ఇగురు ఫ్లవరింగు ఇప్పుడు వేసినట్టు ఎలా నీట్గా ఉందో. ఈరోజు తేదీ మనకు జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై. సో ఇది మా యొక్క మిరప తోట. ప్రతిదీ కూడా గుట్ట, అది మా యొక్క సరిహద్దు గుట్ట. సో గుట్ట పక్కనే మా తోట కాబట్టి నేను మా యొక్క మిరప తోటలో ఉండే వీడియోస్ మాత్రం తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఏరిచ్చిన గ్రోత్ ఎలా వచ్చింది, అలాగే ముడతలు పోయి నీట్గా ఎలా వచ్చింది, మళ్ళీ ఫ్లవరింగ్ ఎలా వచ్చింది, ఇంత నీట్గా ఏమొచ్చింది. అతి తక్కువ ధరలలో మనకు కేవలం ఆరు వందల రూపాయలతోటి రైతులకు తెలియజేస్తున్నాను. ఇది చూడండి ఒకసారి, కేవలం ఆరు వందల రూపాయలతోటి ఈ టిల్లేజ్ ఆర్గానిక్ వారి మైక్రో టిల్ టిల్లు టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది మైక్రో టిల్ సితారా. ఈ సితారా అనే మందు దేనికి పనిచేస్తుంది, దీని యొక్క ప్రైస్ ఎంత, ఇది ఎకరానికి వచ్చేసరికి లీటరు. సో ఈ లీటర్ కొట్టుకోవాలి. కేవలం ఆరు వందల రూపాయలతోటి మీ యొక్క మిరప తోటలో మల్లెపూల తోట లెక్క విపరీతంగా పూత ఖాతా వచ్చిన పూత ఖాతా కూడా పిందెగా అవుతుంది. మైక్రో న్యూట్రిన్స్ గ్రోతింగ్. సో ఇందులో కూడా మనకు ఇందులో మొత్తం న్యూట్రిన్స్ అయితే ఎక్కువ రిఫర్ చేయడం జరిగింది. So ferrous, magnesium, zinc, boron and calcium nitrate. So ఇవి అయితే ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అలాగే amino acids, fulvic acids, అన్నీ అంటే so micro nutrients total hundred percent అయితే ఈ సితారాలలో పెట్టడం జరిగింది. ఈ సితారా అనే మందు ఆరు వందల రూపాయలతోటి. సో నేను దీంట్లో కాంబినేషన్గా మన అగ్రిషైన్ వారి నెక్సాన్ కలుపుకున్నా. సో ఇది కూడా అగ్రిషైన్ వాళ్ళదే, కాకపోతే టిల్లేజ్ ప్లేటెడ్ అనే అగ్రిషైన్ క్రాప్స్ అని. సో ఇది వచ్చేసరికి టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది అండ్ అగ్రిషైన్ వాళ్ళది నెక్సాను. ఇవి రెండు కలిపి కొట్టడం వలన ఇది బాగా పూత కాత వస్తుంది. సింగిల్గా కూడా కొట్టుకోండి, కేవలం ఆరు వందల రూపాయలతోటి ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది, గ్రోత్ వస్తుంది. సెకండ్ స్టెప్ పూత కాత ఇగురు. అలాగే నల్లులు ఏమైనా అటాక్ ఉందనుకుంటే నెక్సాన్ కలుపుకోండి. నేను నెక్సాన్ కలిపి కొట్టాను. సో అంత పెట్టలేము అనుకున్న వాళ్ళు ఇది ఆరు వందలతోటి సితారా అనేది కొట్టుకోండి, బెస్ట్ రిజల్ట్. చూడండి, నేను ఇవాటితో జస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ అంతే, ఫోర్ డేసే అవుతుంది మ్యాక్సిమం. ఫోర్ డేస్లో ఇలా రిజల్ట్ రావడం అంటే అది చాలా గొప్ప విషయమే. పూత కూడా వచ్చిన పూత కూడా పిందెగా అవుతుంది. సో చూడండి, వచ్చిన పూత కూడా పిందెగా ఏర్పడతా ఉంది. పిందెలు ఏదైతే ఉందో కాయగా ఏర్పడుతుంది. అలాగే నేను మందులు ఎందుకు చెప్పలేదు ఇన్ని రోజులు అంటే, ప్రశాంత్ అన్న మిర్చి మార్కెట్ ధరలు లేవు, మరి ఎందుకు మందులు కొట్టుకోవడం అని చెప్పి చాలామంది రైతులు ఆపారు. అతి తక్కువ ధరలో వస్తుంది కాబట్టి ఇంకొక ఐదు ఆరు క్వింటాలు, సో మ్యాక్సిమం ఒక ఐదు క్వింటాలైనా దేనికో దానికో పనికి వస్తుంది కాబట్టి ఆరు వందల రూపాయలతో వరిగేది ఏం లేదు కాబట్టి కొట్టుకొని బాగా ఆ తోటనైతే దిగుబడి తీసుకోండి. సితారా అండ్ నెక్సాన్ అయితే వాడాను. మిర్చి మార్కెట్ ధరలు చెప్తా ఉన్నాను. ప్రశాంత్ అన్న పదిహేను ఎపిసోడ్ వరకే ఆపారు. కొంతమంది అంటా ఉన్నారు హెవీ కాస్ట్ అవుతా ఉంది, మేము కొట్టుకోవట్లేదు, సో మార్కెట్ అప్డేట్ చెప్పమని అడిగారు కాబట్టి ఇందులో అయితే మార్కెట్ అప్డేట్ చెప్పాను. కానీ కేవలం ఆరు వందల రూపాయలతోటి గ్రోతింగు, ముడత, అలాగే నల్లులు, తర్వాత మైక్రో న్యూట్రియంట్స్ పంటాకు సమస్య కానీ, అలాగే ఈ టైంలో మనకు పిందెలు అనేది సాగాలి. సో మైక్రో న్యూట్రియంట్స్ అవసరం కాబట్టి ఇప్పుడు ఈ సమయంలో పంటాకు కానీ బురద తెగుళ్ళు కానీ ఇవన్నీ కూడా కంట్రోల్ అయిపోతుంది. సో రైతులు అతి తక్కువ ధరలో వస్తుంది కాబట్టి చివరిసారిగా ఎవరైతే రైతులు బాధపడుతూ ఉన్నారో ఒకసారి వాడి చూడండి. సితారా అనేది టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది సితారా అనే మందు ఆరు వందల రూపాయలకే తోటంతా కూడా ఇప్పుడు వేసినట్టే. చూడండి, నేను తేదీతో సహా చూపెడుతున్నాను, వచ్చి చూడాలనుకుంటే చూసుకోవచ్చు మా యొక్క తోటని. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన కాయలు కూడా మనకు న్యూట్రియంట్స్ కొట్టడం వలన క్వాలిటీగా వస్తుంది. సో లీటర్ వచ్చేసరికి ఎకరానికే రంగు కానీ అలాగే సైజు కానీ విపరీతంగా వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇందులో మొత్తం న్యూట్రియంట్స్ ఉంటవి, అలాగే అమినో యాసిడ్స్ ఉంటవి, అలాగే మనకు గ్రోత్కి సంబంధించింది ఉంటుంది. పూత కాత విపరీతంగా వస్తుంది. ఇంట్లో నేను నెక్సాన్ కలుపుకున్నా, మీరు ఏదైనా కలపాలంటే కలుపుకోవచ్చు. నల్లులు ఉన్నాయి కాబట్టి నెక్సాన్ కలిపా.
లేదు నల్లు లేవు అనుకుంటే కేవలం ఇది ఒకటే కొట్టుకోండి. ఎంత క్వాలిటీ వస్తుందంటే తోట ఒకసారి వాడి చూసిన తర్వాత అతి తక్కువ ధరలో కాబట్టి ఒక ఐదు క్వింటాల క్రాప్ అయితే సెట్ చేసుకోవచ్చు. ఇది సితారా అనేది చూడండి, టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది. బాయ్, ధన్యవాదాలు.
ఇప్పుడు తిప్పండి, చూపించండి ఇటు ఇటు. ఓకే.